రైల్వే జాబ్ కోసం భర్తను చంపేసింది. ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్లో దారుణం. ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్ జిల్లాలో ప్రేమ వివాహం చేసుకున్న భర్తను ఓ మహిళ గొంతు పిసికి చంపిన దారుణ ఘటన మంగళవారం వెలుగులోకి వచ్చింది. భర్త రైల్వే ఉద్యోగి కావడంతో అతను చనిపోతే ఆ ఉద్యోగం తనకు దక్కుతుందనే ఉద్దేశంతో ఈ హత్యకు పాల్పడినట్లు తెలుస్తోంది. ఈ ఘటనలో శివాని ఒంటరిగా పనిచేయలేదని, ఆమెతో పాటు మరో వ్యక్తి కూడా సహకరించి ఉండొచ్చని మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఏడాది క్రితం ప్రేమ వివాహం. బిజ్నోర్ సమీపంలోని ముక్రన్పూర్ గ్రామానికి చెందిన దీపక్ కుమార్ 29 రైల్వేలో టెక్నీషియన్గా పనిచేస్తున్నాడు. శివాని 27తో అతను ప్రేమలో పడి జూన్ 2023 17న వివాహం చేసుకున్నాడు. వీరికి 6 నెలల కుమారుడు ఉన్నాడు. నజీబాబాద్లోని ఆదర్శ్ నగర్ కాలనీలో వీరు అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. ఈ నెల 4న శ్రీరామ నవమి రోజు ఇంట్లో పూజ చేస్తుండగా దీపకు హార్ట్ అటాక్ వచ్చినట్లు శివాని అతని కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి చెప్పింది. ఆస్పత్రికి తీసుకెళ్తున్నానని తెలిపిన ఆమె కుటుంబ సభ్యులు ఆస్పత్రికి చేరుకునేసరికి దీపక్ చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించారు. పోస్ట్మార్టంతో బయటపడిన నిజం. శివాని పోస్ట్మార్టంకు నిరాకరించడంతో అనుమానం వచ్చిన దీపక్ సోదరుడు పీయూష్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ప్రభుత్వ ఉద్యోగి కావడంతో పోస్ట్మార్టం తప్పనిసరి కాగా ఏప్రిల్ 6న నిర్వహించిన పరీక్షల్లో దీపక్ హార్ట్ అటాక్తో చనిపోలేదని, నిద్రమాత్రలు ఇచ్చి గొంతు పిసికి హత్య చేసినట్లు తేలింది. దీంతో పోలీసులు శివానీని అరెస్టు చేసి విచారణ ప్రారంభించారు. ఆమె దీపక్కు నిద్రమాత్రలు కలిపిన మాకు ఇచ్చి అతడు స్పృహ కోల్పోయాక గొంతు పిసికి చంపినట్లు విచారణలో వెల్లడైంది. ఆ తర్వాత ఆమె కొంతసేపు ఇంటి పైకప్పుపై గడిపి ఆస్పత్రికి తీసుకెళ్లినట్లు తెలిసింది. ఉద్యోగం కోసమే హత్య. దీపక్ కుటుంబ సభ్యుల ఆరోపణల ప్రకారం శివాని ఈ హత్యకు పాల్పడడానికి ప్రధాన కారణం అతని రైల్వే ఉద్యోగం. భర్త చనిపోతే డిపెండెంట్ కోటాలో ఆ ఉద్యోగం తనకు దక్కుతుందనే ఆలోచనతో ఈ నేరానికి ఒడిగట్టినట్లు వారు అనుమానిస్తున్నారు. అలాగే శివానీ గ్రామంలో దీపక్ తల్లిదండ్రులతో కలిసి ఉండడాన్ని ఇష్టపడలేదని, ఆమె తరచూ అత్తమామలను కొట్టేదని కుటుంబ సభ్యులు చెబుతున్నారు. బిజ్నోర్ ఎస్పీ సిటీ సంజీవ్ వాజ్పేయి ప్రకారం శివానీతో పాటు మరో వ్యక్తి కూడా ఈ హత్యలో భాగమై ఉండొచ్చని అనుమానిస్తూ దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
జాగ్రత్తలు, సలహాలు. 1. కుటుంబ వివాదాల పరిష్కారం. డబ్బు లేదా ఇతర సమస్యలపై గొడవలు ఉత్పన్నమైతే కుటుంబ సభ్యులతో చర్చించి శాంతియుతంగా పరిష్కరించుకోండి. 2. ఆగ్రహ నియంత్రణ. ఆవేశంలో తీవ్ర నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. మానసిక సమతుల్యతను కాపాడుకోండి. 3. చట్టపరమైన సహాయం. కుటుంబ సమస్యలు తీవ్రమైతే చట్టపరమైన సలహా తీసుకోండి లేదా పోలీసులను ఆశ్రయించండి. 4. విషపూరిత పదార్థాల జాగ్రత్త. నిద్రమాత్రలు లేదా ఇతర మందులను సురక్షితంగా ఉంచండి. దుర్వినియోగం చేయకుండా చూడండి. 5. సమాజ సహాయం. కుటుంబ వివాదాలు ఎక్కువైతే స్థానిక కౌన్సెలర్లు లేదా ల సహాయం తీసుకోండి.